నేను మొన్న కొండగట్టు ఆంజనేయ స్వామి నాకు అపారమైన నమ్మకం. తెలంగాణలో ఉన్న కరీంనగర్ కొండగట్టు ఆంజనేయ స్వామి మీద ఆయన నాకు పునర్జన్మనిచ్చిన వ్యక్తి. ఆయనకి అక్కడ దర్శనానికి వెళ్తే వారు అడిగింది నాకు, అక్కడ ఉన్న భక్తులు కానీ ఆలయ నిర్వాహ అందరూ అడిగింది, ఆంజనేయ స్వామి ఆలయంలో భక్తుల సౌకర్యార్థం రెండు వేల మందికి సరిపడా దీక్ష విరమణ మండపం కావాలి. అక్కడ దీక్ష విరమించి వాళ్ళు టీటీడీకి వెళ్తారు, తిరుపతి దేవ దర్శనానికి వెళ్తారు, మీరు కొంత సహకారం ఇచ్చ ఇవ్వండి అంటే చాలా వెంటనే తీసుకున్నాను. దానికి వచ్చిన తర్వాత దాన్ని పర్స్యూ చేసిన తర్వాత ఈ రోజున గత రెండు రోజుల క్రితం తొంభై ఆరు గదుల సత్రం నిర్మాణానికి ముప్పై ముప్పై ఐదు పాయింట్ పంతొమ్మిది కోట్ల ముప్పై ఐదు కోట్ల పంతొమ్మిది లక్షల వ్యయంతో టీటీడీ బోర్డు ఆమోదం తెలిపింది.
నమస్తే, welcome to Vishwam T V. నేను మీ journalist anil. పవన్ కళ్యాణ్ ప్రస్తుతం దేశ రాజకీయాల్లో పరిచయం అక్కర్లేని పేరు. మొన్నటి వరకు సినీ హీరోగా వ్యక్తిగతంగా ఎంతో మందికి సేవ చేసి రెండు రాష్ట్రాల తెలుగు ప్రజలకే తెలిసిన ఆయన ఈ మధ్య కాలంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రి అయిన తర్వాత దేశ రాజకీయాల్లో సైతం ఆయన పేరు మారుమవుతుంది. సాక్షాత్తు ప్రధాని నరేంద్ర మోడీ సైతం పవన్ కళ్యాణ్ పేరును పలుమార్లు పలుమార్లు పార్లమెంట్లో అదేవిధంగా చాలా స్టేజ్లలో ప్రస్తావిస్తూ ఆయనకున్నటువంటి గొప్పతనాన్ని చాటి చెప్పడం జరిగింది. సో ప్రస్తుతం పవన్ కళ్యాణ్ పేరు తెలంగాణలో సైతం మారుమవుతోంది. ఆయన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రి అయినప్పటికీ తెలంగాణ ప్రజలందరూ కూడా ప్రస్తుతం పవన్ కళ్యాణ్ని కీర్తిస్తున్నారు. ఆయన చేసినటువంటి పనులను పనులపైన గొప్పగా చెప్తా ఉన్నారు. ఇంతకీ పవన్ కళ్యాణ్ తెలంగాణలో ఏం చేశాడు? ఆయన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రి కదా, తెలంగాణలో ఏం చేస్తాడు? తెలంగాణలో చాలా మంది ఉన్నారు, చాలా మంది నాయకులు ఉన్నారు, అటు గత ప్రభుత్వంలో ఉన్నటువంటి నాయకులు ఉన్నారు, అదేవిధంగా ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉంది. సో వీళ్ళు చేయని పని పవన్ కళ్యాణ్ ఇంతకీ ఏం చేశాడని చెప్పేసి మనం మాట్లాడుకుంటే, అయితే పవన్ కళ్యాణ్కి కొండగట్టు ఆంజనేయ స్వామి అంటే చాలా ఇష్టమైన దైవం. సో వాళ్ళ వాళ్ళ ఇంటి ఇలవేల్పు కొణిదెల చిరంజీవి ఇంటి ఇలవేల్పు అయినటువంటి ఆంజనేయ స్వామి అంటే వాళ్ళ ఇంటి అందరూ కూడా చాలా ఇష్టం. సో పవన్ కళ్యాణ్ తను ఏ కార్యక్రమం మొదలుపెట్టినా కూడా కొండగట్టు ఉమ్మడి కరీంనగర్ జిల్లా కొండగట్టు ఆంజనేయ స్వామి ఆలయానికి వచ్చి అక్కడ దర్శనం చేసుకొని ఆ తర్వాతనే అది ప్రచారం చేసినా, ఒక రాజకీయ పార్టీ పెట్టినా, సో ఆయన ఏ పదవి అలంకరించినా కొండగట్టు ఆంజనేయ స్వామి దగ్గరికి వెళ్ళి ఆయన దర్శనం తీసుకున్న తర్వాతనే వెళ్ళిపోవడం జరుగుతూ ఉంటుంది. సో అంత ఇష్టం కొండగట్టు ఆంజనేయ స్వామి అంటే. చాలాసార్లు కూడా చెప్పడం జరిగింది, నాకు పునర్జన్మ వచ్చిందంటే కారణం అది కొండగట్టు ఆంజనేయ స్వామి వల్ల అని చెప్పేసి చెప్తా ఉంటాడు. గతంలో ప్రజారాజ్యం పార్టీ పెట్టినప్పుడు ఒక ప్రచారంలో వెళ్తున్న సందర్భంలో ఆయనకు ఒక కరెంట్ షాక్ వచ్చింది. ఆ సందర్భంలో కొండగట్టు ఆంజనేయ స్వామి దర్శనం చేసుకుని వచ్చిన తర్వాతనే ఆ ఇన్సిడెంట్ జరిగింది. సో నేను చనిపోవాల్సిన వ్యక్తిని బతికున్నానంటే దానికి కారణం కొండగట్టు ఆంజనేయ స్వామి అని చెప్పేసి ఇప్పటికి పదుల సంఖ్యలో పవన్ కళ్యాణ్ చెప్పడం జరిగింది. సో ఇంతకీ పవన్ కళ్యాణ్ ఏం చేశాడు మన తెలంగాణలో అని చెప్పేసి మాట్లాడుకుంటే, కొండగట్టులో చాలా మంది భక్తులు వచ్చేస్తుంటారు. అలా ఎందుకంటే లక్షలాది మంది భక్తులు కొండగట్టు ఆంజనేయ స్వామి దగ్గరకు వచ్చి అక్కడ దర్శనం చేసుకుని వెళ్తూ ఉంటారు. అయితే అక్కడికి వచ్చేటువంటి భక్తుల సౌకర్యార్థం చాలా ఇబ్బంది పడుతున్నారు, చాలా ఇక్కట్లు పడుతున్నారు అని చెప్పేసి సమాచారం తెలుసుకున్నటువంటి పవన్ కళ్యాణ్ అక్కడ వచ్చేటువంటి భక్తుల కోసం తొంభై తొమ్మిది వసతి గదులను ఏర్పాటు చేయడం జరిగింది. సుమారు ముప్పై ఐదు కోట్ల పైచీలకు తిరుమల తిరుపతి దేవస్థానం టీటీడీ నుండి ఆయన ముప్పై ఐదు కోట్ల పైచీలకు కేటాయించుకొని కరీంనగర్లో ఉన్నటువంటి కొండగట్టు ఆంజనేయ స్వామి దేవాలయానికి తొంభై తొమ్మిది వసతి గదులను ఏర్పాటు చేసి మరొకసారి తెలంగాణ పైన అదేవిధంగా కొండగట్టు పైన ఆయనకున్నటువంటి భక్తిని కావచ్చు, తెలంగాణకు ఆయనకున్నటువంటి అభిమానాన్ని, ప్రేమను చాటుకున్నాడు. సో ఆయన పార్టీ కూడా మొదలుపెట్టింది కూడా, పార్టీ ఆవిర్భావం కూడా తెలంగాణలో జరిగింది. సో ప్రస్తుతం తెలంగాణలో ఉన్నటువంటి చాలా మంది నాయకులు చేయని పని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ చేసి చూపించాడు. కొండగట్టులో ఉన్నటువంటి సమస్య ఇప్పటిది కాదు, ఎందుకంటే అక్కడ చాలా మంది భక్తులు వస్తేస్తుంటారు, వేలాది మంది భక్తులు వస్తూ ఉంటారు. అక్కడ ఉండడానికి చాలా మంది భక్తులకు వసతి ఉండడానికి చాలా మందికి ఇబ్బంది ఉంటుంది. సో దాని గురించి గతంలో ఉన్నటువంటి ప్రభుత్వానికి ఆ భక్తులు చాలా మంది చెప్పడం జరిగింది. అదేవిధంగా ప్రస్తుతం ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ కూడా రెండు సంవత్సరాలుగా వస్తుంది అధికారంలోకి వచ్చి, అయినప్పటికీ కూడా అక్కడ ఉన్నటువంటి భక్తుల కష్టాన్ని కూడా ఎవరు తీర్చలేకపోయారు. కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ మాత్రం ముప్పై ఐదు కోట్ల పైచీలకు నిధులను కేటాయించుకొని తెలంగాణలో ఆయన కొండగట్టులో వసతి గదులను ఏర్పాటు చేస్తూ ఉన్నారు. ప్రస్తుతం ఉన్నటువంటి తెలంగాణలో చాలా మంది నాయకులు, బండి సంజయ్, కేంద్ర మంత్రి బండి సంజయ్ మాట్లాడుతూ పవన్ కళ్యాణ్ గారికి ధన్యవాదాలు, మీలాంటి నాయకుడు ఉండాలి. సో కొండగట్టులో చాలా మంది భక్తులు ఇబ్బంది పడుతున్నారని తెలుసుకొని మీరు ముప్పై ఐదు కోట్ల పైచీలకు నిధులను కేటాయించి గదులను ఏర్పాటు చేయడం ధన్యవాదాలు అంటూ సాక్షాత్తు కేంద్ర మంత్రి బండి సంజయ్ మాట్లాడడం జరిగింది. గత ప్రభుత్వం కొండగట్టు కోసం వచ్చేటువంటి భక్తుల సేవలను అంటే సేవల కోసం వచ్చేటువంటి భక్తులను కష్టాలను విస్మరించింది. వంద కోట్లు పైచీలకు అమౌంట్ ఇస్తా అని చెప్పేసి మర్చిపోయారు. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ వచ్చి కూడా రెండు ఏళ్లుగా వస్తుంది, అయినప్పటికీ కూడా నయా పైసా ఇవ్వలేదు. కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ మీరు చొరవ తీసుకొని కొండగట్టు వచ్చేటువంటి భక్తుల కష్టం చూసి వాళ్ళకు ఇబ్బందులు కలగకుండా, వాళ్ళకు ఇక్కడ ఇక్కట్లు కలగకుండా ఈ ప్రయత్నం చేసినందుకు ధన్యవాదాలు అంటూ కూడా బండి సంజయ్ కొనియాడడం జరిగింది. సో ఇప్పుడు చాలా మంది తెలంగాణలో అటు పార్టీలకు అతీతంగా అదేవిధంగా సామాన్య ప్రజలందరూ కూడా ఎక్కడో ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి తెలంగాణలో భక్తులు ఇబ్బంది పడుతున్నారని చెప్పేసి ఆయన ముప్పై ఐదు కోట్లు నిధులు సమకూర్చేంత వరకు కూడా స్థానికంగా ఉన్నటువంటి నాయకులు ఏం చేస్తున్నారు? తెలంగాణలో ఇంతమంది నాయకులు ఉన్నారు, తెలంగాణలో నాయకులు చేయలేని పని ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి నాయకుడు చేసి చూపించాడని చెప్పేసి చాలా మంది కూడా విమర్శల అస్త్రం కురిపిస్తున్నారు సోషల్ మీడియాలో. సో మరొకసారి కొండగట్టు అన్న, తెలంగాణ అన్న పవన్ కళ్యాణ్కి చాలా ఇష్టం. సో తెలంగాణ అంటే ఆయనకు తెలంగాణ భాష, సంస్కృతి, అదేవిధంగా ఈ ఉద్యమం, ఈ తెలంగాణ పోరాటం ఇవన్నీ కూడా ఆయనకి ఇష్టం. సో పార్టీ పెట్టినప్పుడు కూడా పవన్ కళ్యాణ్ చెప్పడం జరిగింది. సో నేను ఈరోజు పార్టీ పెట్టాను అంటే ఈరోజు ఈ రకంగా ఉన్నానంటే దానికి కారణం తెలంగాణ ఆట పాట, తెలంగాణ యాస భాష అని చెప్పి చెప్పడం జరిగింది. ఆయనకు గద్దర్ అన్న ఈ ఈ విప్లవాత్మక పాటలు అంటే చాలా ఇష్టం. సో అదే మరొకసారి తెలంగాణ పైన ఉన్నటువంటి ఆయనకు ఉన్నటువంటి అభిమానాన్ని, ప్రేమను మరోసారి చాటుకొని పవన్ కళ్యాణ్ అనే పేరు మరొకసారి మారు మోగలా చేయడం జరిగింది. కెమెరా పర్సన్ చెప్ప ప్రవీణ్తో అనిల్, Vishwam TV, హైదరాబాద్.
నేను మొన్న కొండగట్టు ఆంజనేయ స్వామి నాకు అపారమైన నమ్మకం. తెలంగాణలో ఉన్న కరీంనగర్ కొండగట్టు ఆంజనేయ స్వామి మీద ఆయన నాకు పునర్జన్మనిచ్చిన వ్యక్తి. ఆయనకి అక్కడ దర్శనానికి వెళ్తే వారు అడిగింది నాకు, అక్కడ ఉన్న భక్తులు కానీ ఆలయ నిర్వాహక అందరూ అడిగింది, ఆంజనేయ స్వామి ఆలయంలో భక్తుల సౌకర్యార్థం రెండు వేల మందికి సరిపడా దీక్ష విరమణ మండపం కావాలి. అక్కడ దీక్ష విరమించి వాళ్ళు టీటీడీకి వెళ్తారు, తిరుపతి దేవ దర్శనానికి వెళ్తారు, మీరు కొంత సహకారం ఇచ్చ ఇవ్వండి అంటే చాలా వెంటనే తీసుకున్నాను. దానికి వచ్చిన తర్వాత దాన్ని పర్స్యూ చేసిన తర్వాత ఈ రోజున గత రెండు రోజుల క్రితం తొంభై ఆరు గదుల సత్రం నిర్మాణానికి ముప్పై ముప్పై ఐదు పాయింట్ పంతొమ్మిది కోట్ల ముప్పై ఐదు కోట్ల పంతొమ్మిది లక్షల వ్యయంతో టీటీడీ బోర్డు ఆమోదం తెలిపింది.